తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జూబ్లీహిల్స్ ఎన్నికల వైపు చూస్తా ఉన్నారు. ఏదైతే జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో ఇప్పటికీ అంతా నాయకులంతా కూడా, రాజకీయ నాయకులంతా కూడా మమేకమై ఎక్కడ గలీలో చూసినా సరే కొంతమంది మంత్రులు అయితే పోతున్నా కూడా పట్టించుకునేటటువంటి పరిస్థితి ఉండట్లేదు. కొంతమంది ఎమ్మెల్యేలు పోతా ఉన్నారు. ఎందుకంటే ఆ గల్లీలన్నీ కూడా జూబ్లీహిల్స్ అంటే పేరుకే గొప్పదని, కానీ దాదాపుగా గల్లీలలో మాత్రం ఒక అంబులెన్స్ కానీ ఒక లారీ కానీ పోతే వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండదు. కనీసం ఒక బండి కూడా పోయేటటువంటి పరిస్థితి లేనటువంటి బస్తీలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో మరి కాంగ్రెస్ పార్టీ కూడా ఒక మరోపక్క దూసుకుపోతా ఉంది. NSUIకి సంబంధించినటువంటి నాయకులంతా కూడా ప్రచారంలో ముమ్మరంగా తిరుగుతా ఉన్నారు. మరి మనతో పాటు వరంగల్ నుంచి వచ్చినటువంటి nsui నాయకులు మనతో పాటు ఉన్నారు. యూత్ కాంగ్రెస్ నుంచి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మీ డిజిగ్నేషన్ ఏంది? ఎట్లా జరుగుతా ఉంది ప్రచారం?
నమస్తే అండి, నా పేరు వర్ష, నేను వరంగల్ నుంచి వచ్చాను. చూద్దాము జూబ్లీహిల్స్ ఎలా ఉంది అనేసి ఒకసారి చూద్దాం అనేసి వచ్చాను. నేను వచ్చేసి తెలంగాణ సోషల్ మీడియాలో చేస్తున్నా, అదేవిధంగా వరంగల్ సోషల్ మీడియా కోఆర్డినేటర్ యూత్ కాంగ్రెస్ నుంచి. ఒకసారి బీఆర్ఎస్ వాళ్ళు కానివ్వండి, ప్రతిపక్షాలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద దుష్ప్రచారాలు చేస్తుంటే ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు జూబ్లీహిల్స్ అంటే సన్ గ్లాసెస్ అసలు ఎక్స్పెక్ట్ చేయరు. పల్లెటూర్లలో ఏమనుకుంటారు, జూబ్లీహిల్స్ అంటే అరే ఎంత పెద్ద నగరమో, హైదరాబాద్ అంటే ఎంత పెద్ద నగరమో అనుకుంటారు. కానీ దీన్ని బట్టి చూస్తే ఇక్కడికి వచ్చినాక తెలుస్తుంది, జూబ్లీహిల్స్ కంటే పల్లెటూర్లే బెస్ట్ రా బాబు. అక్కడే ఉండడం కంటే మంచి వాతావరణంలో అక్కడే బ్రతకడం కంటే అసలు అక్కడ బ్రతకాలి, ఇక్కడ వేస్ట్ అనేసి అనుకునే రోజులకి ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ ప్రాంతం వచ్చేసి ఉన్నది. ఒకసారి మీరు జూబ్లీహిల్స్ లో ఈ ఏ గల్లీకి పోయినా, ఎక్కడ ఏ గల్లీకి పోయినా మొత్తం మురికి కాలువలే కనిపిస్తున్నాయి. దీనికి కారణం ఎవరు అనేసి ఒక్కసారి మీరు చెప్పండి. తర్వాతకి మనం ఈ రోజు అబ్జర్వ్ చేసుకుంటే ఒక అంబులెన్స్ కానివ్వండి, ప్రజలు నడవడానికి పోలేని పరిస్థితిలో ఉంది. ఒక చిన్న వర్షానికి ఈ రోజు హైదరాబాద్ నగరం మునిగిపోయే పరిస్థితి వచ్చింది. దీనికి ఎవరు కారణం?
ఇప్పుడు ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ కారణం అని బీఆర్ఎస్ పార్టీ క్లియర్గా చెప్తా ఉంది. ఏదైతే ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఇప్పుడు మీరు ఏదైతే బస్తీలలో అభివృద్ధి కాకపోవడానికి కానీ ప్రతిదానికి కూడా కాంగ్రెస్ పార్టీ కారణం అని చెప్తా ఉన్నారు. మీరే మరోపక్క కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారంలో దిగుతా ఉన్నారు. ఎట్లా అనిపిస్తుంది మీకేం చెప్తా ఉన్నారు ప్రజలంతా ప్రచారానికి వెళ్ళినప్పుడు?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 20 నెలలు అవుతుంది. 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి ఏం చేసిండ్రని నేను ప్రశ్నిస్తున్నా. జూబ్లీహిల్స్ ప్రాంతానికి 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న మాగంటి గోపీనాథ్ గారు ఏమి చేశారని ఈ రోజు మీరు ఓట్లు అడుగుతున్నారు? ఏమి అభివృద్ధి చేశారు ఈ యొక్క జూబ్లీహిల్స్ ప్రాంతాన్ని? ఏమి అభివృద్ధి చేశారు? సరే, మీరు ఇది అభివృద్ధి చేసిండ్రా మరి చూపించి ఓట్లు అడగండి. అలా ఓట్లు అడుగుతలేరు ఎందుకు మరి? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అంటున్నారు, ఇది చేయలేదు అది చేయలేదు, 20 నెలలు 2 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అంటున్నారు. మరి మీరు 10 ఏళ్ళు ఏం చేసిండ్రు? ఈ రోజు మేము ఈ అభివృద్ధి చేసినాము, మాకు ఓట్లు వేయండి అనేసి ఒక్కసారి అన్న ఎవరి నోట్ల నుంచి అయినా మాట వచ్చిందా? రాలేదు, రాదు. ఎందుకంటే వాళ్ళు ఏం చేయలే. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దుష్ప్రచారాలు చేస్తే ప్రజలు డైవర్ట్ అవుతారని అనుకుంటున్నారు. కానీ వాళ్ళు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా ఇక్కడ ప్రజలు నమ్మే ప్రసక్తిలో లేరు. ఇక్కడ రాజకీయాలలో సింపతి అనేది పనిచేయదు.
మనం పోయినసారి గతంలో చూసుకుంటే కంటోన్మెంట్ ఎలక్షన్లలో కూడా సింపతితో రాజకీయం చేద్దామంటే ప్రజలు బుద్ధి చెప్పి ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజల సమస్యలపైన పోరాడే వ్యక్తిని గెలిపించుకోవడం జరిగింది. శ్రీ గణేష్ అన్న గారిని గెలిపించుకోవడం జరిగింది. సేమ్ ఇప్పుడు జూబ్లీహిల్స్ లో కూడా అదే రిపీట్ అవుతుంది.
ఇప్పుడు మీరు ఏదైతే సింపతి పనిచేయట్లేదు అని చెప్తా ఉన్నారో, దాదాపుగా ఒక పక్కన బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ, కొంతమంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ, ఒక పక్కన ఏదైతే శ్రీశైలం యాదవ్ కానీ, వీళ్ళంతా naveen yadav మొత్తం రౌడీ షీటర్లు, వీళ్ళంతా రౌడీలు, వీళ్ళు జూబ్లీహిల్స్లో గెలిస్తే అసలు ప్రజల్ని తిరగనిస్తారని ఒక పక్కన చెప్తా ఉంటే, మరో పక్క మీరు కూడా స్వయంగా ఇప్పుడు naveen yadav అనేటటువంటి అభ్యర్థి ఒక బీసీ అభ్యర్థి, మంచి అభ్యర్థి, శ్రీశైలం యాదవ్ కూడా అనేక మంచి పనులు చేసినట్టు మీరు కూడా చెప్తున్నారు. మరి తండ్రి చేసినటువంటి మంచి పనులకి naveen yadav సింపతి ఎట్లా వస్తుంది అనుకుంటున్నారు?
తండ్రి చేసిన పనులకి సింపతి అని నవీనన్న జూబ్లీహిల్స్ గడ్డ మీద పుట్టిన వ్యక్తి. నవీనన్న ఎన్నో ప్రజల సమస్యల పైన ప్రజలు ఆపదలో ఉంటే ఆదుకునే వ్యక్తి నవీనన్న. ఈ రోజు చూసుకుంటే ఆడబిడ్డలకి ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలో శ్రీమంతాలు చేసిన వ్యక్తి ఎవరు అని అంటే ఒక కేవలం నవీనన్నకే దక్కుతుంది. అది నవీనన్న చేసిండని మేము బల్ల గుద్ది చెప్తాం. మీరు చెప్తారా ఏం చేసిండ్రు ఆడబిడ్డలకి? ఈ యొక్క జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఆడబిడ్డలకి ఏం చేసిండ్రు? రౌడీ షీటర్లు అనే ముందు నవీనన్న గారి కుటుంబం, శ్రీశైలం అన్న గారి కుటుంబం, కేసీఆర్ గారి కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకుంది అని ఒక్కసారి మీరు ఆలోచిస్తే నోర్లు మూసుకొని ఇంట్లో కూర్చోవాల్సిన పరిస్థితి వస్తుంది.
మీరేమో శ్రీమంతాలు చేసిండు, అన్నప్రాసనలు చేసిండు అని చెప్తున్నారు. KTR ఏం చెప్తా ఉన్నా అంటే, మేము డైరెక్ట్ అసలు కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం కదా, ఆడబిడ్డల పెళ్ళి అవుతా ఉంటే కళ్యాణ లక్ష్మి పథకం తెచ్చింది మేము కదా, సహాయం చేసిన వాళ్ళం మేము కదా, రైతులకు రైతు బంధు తీసుకొచ్చింది మేము, అనేక పథకాలు దళిత బంధు తీసుకొచ్చిన, ఇంకా నిమ్మలంగా ఇప్పుడిప్పుడు అన్ని గాడిన పడతా ఉంటే ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చి 420 హామీలు ఇచ్చి మొత్తం ప్రజలందరినీ మోసం చేసింది. ఇవాళ ఏ హామీ ఇచ్చిన హామీలు 20 అని అడిగితే, అంటే KTR స్వయంగా అంటా ఉండు, ఇచ్చిన హామీలు 20 అంటే ఉన్నాయని లంకె బిందెలు కాదు, ఉన్నది ఖాళీ కుండలు ఉన్నాయని చెప్తాను. మరి అసలు ఇప్పుడు ఆ 420 హామీలు ఎందుకు ఇచ్చినట్టు KTR స్వయంగా అడుగుతా ఉంటారు.
మరి దొంగ హామీలు మీరెందుకు ఇచ్చిళ్ళు? 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రంలో దళిత ముఖ్యమంత్రి చేస్తాను ఏడి దళిత అంటే తెలంగాణ రాష్ట్రంలో దళితులు లేరా? దళిత ముఖ్యమంత్రి ఎందుకు చేయలే నువ్వు చెప్పు దీనికి ఆన్సర్. తర్వాతకి దళితులకి 3 ఎకరాల భూమి ఇస్తాన్నారు, ఏమైంది? ఇంటికొక ఉద్యోగం అన్నారు, KG to PG విద్య అన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. కాళేశ్వరం పేరు చెప్పుకొని కొన్ని వేలు కోట్లు దోచుకొని ఈ రోజు ఫామ్ హౌస్ కి పరిమితమైనరు. అదొకటి పోతే ఈరోజు డబుల్ బెడ్రూమ్లు అని చెప్పిండ్రు, ఎక్కడ ఎవరికి ఇచ్చారు? ఆ రోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో కరెక్ట్ స్పష్టంగా చెప్పారు, మీరు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన ఊర్లలో మేము ఓట్లు అడగము, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన ఊర్లలో మేము ఓట్లు అడుగుతాము, దీనికి మీరు రెడీ అంటే ఎవరు దీనికి సమాధానమే చెప్పలే. ఈ రోజు అడ్డం పొడుగు మాటలు మాట్లాడతారు, నేను అక్కడ చదివినా, నేను ఇక్కడ చదివినా. మరి ఈ చదివిన వాళ్ళకి ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకు అయి ఉండి నువ్వు ఈ అడ్డం పొడుగు మాటలు మాట్లాడడం ఇది ఎంతవరకు కరెక్ట్? నాయన పేరు చెప్పుకొని రాజకీయాలకు వచ్చినోడివి, నీకేం తెలుసు తెలంగాణ రాష్ట్రం గురించి? నాయన లేకపోతే నువ్వు ఎక్కడోనివి? బాగా మాటలు మాట్లాడుతున్నావు ఇవాళ రేవంత్ రెడ్డి గారి గురించి బాగా మాటలు మాట్లాడుతున్నావు. ఇంకొకసారి రేవంత్ అన్న గారి గురించి మాట్లాడే ముందు ఒక సామాన్య కార్యకర్త నుంచి ఈ రోజు ముఖ్యమంత్రి స్థాయి ఎదగడం అది వాళ్ళు చూసి జీర్ణించుకోలేక ఈ రోజు ముఖ్యమంత్రి అయిండు, ప్రజలకి మంచి చేస్తున్నాడు, ప్రజలందరూ రేవంత్ రెడ్డి గారిని ఆదరిస్తున్నారని వాళ్ళు అది జీర్ణించుకోలేక ఎలా అయినా ప్రభుత్వం మీద దుష్ప్రచారాలు చేస్తే మనకి కొంచెం ప్రజలు డైవర్ట్ అయ్యి మాకు ఓట్లు వేస్తారని నమ్ముతున్నారు. కానీ వాళ్ళు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా జూబ్లీహిల్స్ గడ్డ మీద మూడు రంగుల జెండాని ఎవరు ఆపలేరు. నవీనన్న అడ్డా జూబ్లీహిల్స్ గడ్డ.
మీరేమో నవీన్ అన్న అడ్డా జూబ్లీహిల్స్ గడ్డ అంటున్నారు, ఇంకొక పక్కన బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు అంటే ఇటువంటి గడ్డ మీద అసలు కాంగ్రెస్ పార్టీకి అసలు అతిగతి లేకుండా ఒక్క సీటు కూడా గెలిపించలేదు కదా, హైదరాబాద్ లో కాంగ్రెస్ పార్టీకి దిక్కు లేదు, ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలకు వచ్చి అసలు ఎట్లొచ్చి ప్రచారం చేస్తారు, ఇప్పుడు ఏం ఈ రెండేళ్లలో అసలు ఏం చేసిరని ఆ మంత్రులు తిరుగుతాము, ఇలా గలీలలో మంత్రులు పోతుంటే పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదని కూడా చెప్తా ఉన్నారు. మరి వాళ్ళకి ఏం చెప్తారు మీరు సమాధానం? అంటే అసలు హైదరాబాద్ లో కాంగ్రెస్ పార్టీకి స్థానం ఉందంటారా? అసలు naveen yadav ఓడిపోవడానికి అసలు కాంగ్రెస్ పార్టీలో కొంతమంది కుట్రలు చేస్తున్నారని కూడా అంటారు, మరి నిజంగా కుట్రలు చేస్తా ఉన్నారు?
ఎవరు కుట్ర చేస్తలేరు. 2023 ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, బీఆర్ఎస్ పార్టీ ఫామ్ హౌస్కి పరిమితమైంది. తర్వాతకి పార్లమెంట్ ఎలక్షన్లో డిపాజిట్ కూడా దిక్కులేదు. ఇసొంటి వెధవ సన్నాసులు ఇలా బాగా మాట్లాడుతున్నారు. మరి మీరు ఈ రోజు మాట్లాడేటోళ్ళు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లకి బీఆర్ఎస్ అభ్యర్థిని ఎందుకు నిల్చోబెట్టలేదు అంటే ఎవరికి మద్దతు ఇచ్చిండ్రని ఈ రోజు మేము స్పష్టంగా ఒక స్టూడెంట్గా నేను అడుగుతున్నా. నువ్వు ఆ రోజు ఎందుకు ఈ రోజు బీఆర్ఎస్లో క్యాండిడేట్ని నిల్చోబెట్టలే, మరి కరీంనగర్ ప్రాంతంలో బీఆర్ఎస్ వాళ్ళు ఎవరు కోటేసిండ్రో దీనికి సమాధానం చెప్పండి ఫస్ట్. ఈ రోజు నవీన్ అన్న గురించి కాంగ్రెస్ ప్రభుత్వము ఇది అది 20 నెలల్లో వచ్చింది, ఏం చేసింది 10 ఏళ్ళు, మరి మీరేం బీకిండ్రు తెలంగాణ రాష్ట్రాన్ని, మీరేం చేసిండ్రు ఒకసారి చెప్పండి. ఈ రోజు 10 సంవత్సరాలలో మీరు చేయనిది 20 నెలల్లో రేషన్ కార్డులు ఇచ్చిండ్రు. రేషన్ కార్డులు మీరు 10 సంవత్సరాలు రేషన్ కార్డులు ఇవ్వాలి. ఈ రోజు సన్న బియ్యం తింటున్నామంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే మేము సన్న బియ్యం తింటున్నాము. రండి చూపిస్తా, మీరు తింటారా సన్న బియ్యం, నేను తింటారా, నేను తింటా చూపిస్తా రండి. ఈ రోజు జూబ్లీహిల్స్ గడ్డ మీద ఉంటే నేను మాట్లాడుతున్నా, ఈ బస్సులకు రండి మీరు ఒకసారి బస్సులకు వచ్చి మాట్లాడు.
దొడ్డు బియ్యాన్ని పాలిష్ చేసి సన్న బియ్యం చేసి ఇస్తుర్రు, ఆడబిడ్డల్ని మోసం చేస్తుర్రు అని ప్రచారంలో ఇందాక కన్నా పోతా ఉంటే ఒక నాయకులు చెప్తా ఉన్నారు, ఆడబిడ్డల కాడ కూర్చోబెట్టుకొని మిమ్మల్ని మోసం చేస్తా ఉన్నారు అమ్మా, ఈ సన్న బియ్యం ఏడ లేవు, గతంలో దొడ్డు బియ్యం ఉంటేనే వాటినే 2-3 సార్లు పాలిష్ చేసి సన్న బియ్యం చేసి మీకు మిమ్మల్ని నమ్మిస్తా ఉన్నారు అంటారు. ఇవాళ రేపు అందరూ అయ్యే తింటా ఉన్నారు, మరి ఎట్లా చూస్తా ఉన్నారు? నిజంగా పాలిష్ చేస్తా ఉన్నారు అట్లా?
అవి ఇయ్య శాతగానోడు 100 మాటలు మాట్లాడతాడు, ఇచ్చిన ఎవరైనా అంటారు, ఎందుకంటే వాళ్ళు ఇయ్యలేదు. ఈ రోజు రేవంత్ అన్న ఇస్తే అది బాగా మాట్లాడుతున్నారు. ఇలా వాళ్ళకి అసలు అంటే తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు అభివృద్ధి చేయలే, వాళ్ళు ఇవ్వలేదు. ఈ రోజు ఇంత మంచి పేరు వస్తుంది, సన్న బియ్యం ఇస్తుండు, ఉచిత కరెంట్ ఇస్తున్నాడు, ఇవి ఇస్తుండు, అవి ఇస్తుండు, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కల్పించిండు. సో ఇవన్నీ రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోతున్నాయి, ఆయనకి ప్రజలు మద్దతు తెలుపుతున్నారు. కాబట్టి వీటిని ఎట్లయినా దుష్ప్రచారం చేస్తే నేను ఒక గ్రాఫ్ ఇప్పుడు ఈ మాట్లాడతాడు, మళ్ళీ ఏమంటాడు అంటే సొంత ఆడబిడ్డనే పట్టించుకొని నువ్వు కవిత అడిగిన ప్రశ్నలకే సమాధానం చెప్పనోడివి, తెలంగాణ రాష్ట్ర ఆడబిడ్డలను ఎట్లా పట్టించుకుంటావు? దీనికి ఆన్సర్ చెప్పు KTR. నేను అడుగుతున్నా, నేను ఒక మహిళలా ఒక ఆడబిడ్డగా నేను ప్రశ్నిస్తున్నా, దీనికి సమాధానం చెప్పు. ఈ రోజు నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టిన కవిత ఊర్లు పట్టుకొని తిరుగుతుంది, దానికైతే సమాధానం చెప్పాడు. మళ్ళీ నేనంటే ఆడబిడ్డకు ఓటు వేయండి, మేము తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరినీ మస్తు చూసుకుంటామని మాట్లాడితే ఫస్ట్ నీ చెల్లె అడిగిన దానికి సమాధానం చెప్పు, తర్వాత ఎక్కడికంటే అక్కడికి మేము వస్తాం.
ఫైనల్ గా ఇప్పుడు ఏదైతే జూబ్లీహిల్స్ బరిలో అంటే naveen yadav పోటీ ఇచ్చేటటువంటి పార్టీ ఏదని భావిస్తా ఉన్నారు మీరు?
ఏంటిదండి?
naveen yadavకి ఏ పార్టీ పోటీ ఇస్తుందని భావిస్తా ఉన్నారు? naveen yadav గెలుస్తారని మీరు భావిస్తా ఉన్నారు, నిజంగా గెలుస్తారని అనుకుంటున్నారా? గెలిస్తే ఏ పార్టీతో పోటీ ఇస్తాను?
మాకు ఏ పార్టీ పోటీ లేదు, మేము ఆల్రెడీ గెలిచేసినాం, మేము మెజారిటీ కోసం వెయిట్ చేస్తున్నాము. ఈ పార్టీ ఆ పార్టీ అని మేము గతంలో నుంచి అయినా సింగిల్గా వచ్చినాము, సింగిల్గానే ఉంటాము. మీలాగా దొంగలు రాత్రి పొద్దు మేము చేయము. మీరు చీకట్లా మాట్లాడుకుంటారు, తెల్లారి ఏ ఇది అది అని మాట్లాడతారు. కానీ మా పార్టీ అట్లా కాదు. మా పార్టీకంటూ ఒక సిద్ధాంతాలు ఉంటాయి, మా పార్టీకంటూ ఒక సంస్కృతి సాంప్రదాయం ఉంటుంది. కాబట్టి మేము సింగిలే, మాకు ఏ పార్టీతో పోటీ లేదు. జూబ్లీహిల్స్ గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగురుతుంది, నవీన్ అన్న గెలుస్తున్నాడు. మీరు జూబ్లీహిల్స్ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి, 10 ఏళ్ళకి 20 నెలలకి తేడా అండి. మన జూబ్లీహిల్స్ గడ్డ మీద 20 నెలల్లో 150 కోట్లతో నవీన్ అన్న గారు వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆయన సొంతంగా కూడా కొన్ని వర్క్స్ చేయడం జరిగింది. మీరు ఒక్కసారి జూబ్లీహిల్స్ ప్రజలారా ఆలోచించి నవీన్ అన్న గారికి 11వ తారీఖు నాడు ఓటు వేసి గెలిపించగలగారని కోరుతున్నాను నేను.
ఇది మొత్తానికి అయితే ఏదైతే జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంలో మొత్తానికి ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ దూసుకుపోతా ఉంది. బీఆర్ఎస్ పార్టీకి ఏదైతే క్లియర్గా అబద్ధపు మాటలు చెప్పడం, మొత్తం బజార్లలో తిరగడం తప్పించి ఇంకొక ముచ్చట్లేదు. దాదాపుగా naveen yadav గెలుపు తథ్యం. అది తట్టుకోలేకనే సన్న బియ్యం పాలిష్ చేస్తుర్రు, ఇంకొకటి ఏదో హామీలు రుద్దుతా ఉర్రు, అడ్డమైన హామీలు ఇస్తా ఉర్రు అని చెప్పి అనేక దుష్ప్రచారాలు చేస్తుర్రు. ఏదైతే అనేకమైనటువంటి ప్రతి హామీని కూడా నెరవేర్చే క్రమంలోనే రేవంత్ రెడ్డి సర్కారు ముందుకు కదులుతా ఉంది. naveen yadav వస్తే ఇక్కడ స్థానికుడు, వ్యక్తిగతంగా మంచి పేరున్నటువంటి వ్యక్తి, ఇటువంటి నాయకత్వం రావాలని కోరుకుంటా ఉన్నారని కూడా స్పష్టంగా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. అయితే KTR ఆడబిడ్డలకి వేయాలని ఏదైతే సానుభూతి ఉంటుందని చెప్తా ఉన్నారు. మరి సొంత చెల్లెకే న్యాయం చేయలేను అని మహిళల గురించి నువ్వు మాట్లాడేటటువంటి అర్హత నీకు లేదని ఒక స్వయంగా మహిళగా యూత్ కాంగ్రెస్ నుంచి ఒక మహిళా నాయకురాలు ప్రశ్నిస్తా ఉంది. మరి చూడాలి మరి జూబ్లీ ప్రజా ఆశీర్వాదం ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని.